పాకిస్తాన్లో జరిగిన దారుణం ఇప్పుడు హర్యానాలో చోటు చేసుకుంది. పాకిస్తాన్లో ఏం చేస్తారు, ఒక హిందూ అమ్మాయి వెళ్ళిపోతుంటే ఒక ముస్లిం అబ్బాయి ఎత్తుకుపోతాడు. ఈ అమ్మాయి నా భార్య అంటాడు. అమ్మాయిని మసీదులో తీసుకెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి మౌల్వి వాళ్ళిద్దరికి పెళ్ళి అంటాడు. అమ్మా నాన్నలు వచ్చి అమ్మాయిని, అయ్యా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఈయన ఇష్టం లేదు, నాకు సంబంధం లేదన్నా సరే ఆల్రెడీ ఇక్కడ నిఘా జరిగిపోయింది కాబట్టి అమ్మా నాన్నలతో నువ్వు మాట్లాడడానికి వీల్లేదంటాడు. కోర్టులకు వెళ్తే దిక్కు మొక్కు లేదు. అక్కడ ఈ షరియా కోర్టుల్లోనే ఫైనల్. వీళ్ళు ఇక అబ్బాయి ముస్లిం అబ్బాయి పెళ్లి చేసుకున్నంటే హిందూ అమ్మాయికి సంబంధించి ఎట్లాంటి సపోర్ట్ ఉండదు, ఆ కుటుంబాన్ని వీధుల్లోకి లాగుతారు. ఇప్పుడు అలాంటి అరాచకాలు విన్నాం. కానీ ఇప్పుడు హర్యానాలో బహిరంగంగా చోటు చేసుకునేటప్పటికి ఊరు ఊరంతా తిరగబడితే, అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి కేసు నమోదు చేసినటువంటి సంఘటన. హర్యానాలో ఉన్నటువంటి పాల్వాల్లో 15 సంవత్సరాల అమ్మాయిని, మైనర్ గర్ల్ తీసుకుపోయి మసీదులోకి ఒక అతనితో ఇష్టపడిందో మాట్లాడిందో తెలియదు, మసీదులోకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి